Hello friends, welcome to motor garage Pamidi. ఈరోజు వీడియో వచ్చేసి మా కారుకైతే హెడ్లైట్ డిమ్ అయినాయి అనమాట. అంటే ఎండకు పెట్టి అవి అనేది ఎల్లో వేసి అయిపోయింది, మొత్తం లైటింగే రావడం లేదనమాట. దానైతే మనం క్లీన్ చేద్దామని వీడియో తీస్తున్నాం ఫ్రెండ్స్. చూసారు కదా ఎంత డిమ్ అయిపోయిందో ఇది, మొత్తం ఎండకు పెట్టి లైటింగే రావడం లేదనమాట. మనమైతే దీన్ని క్లీన్ చేద్దాం ఈరోజు, అదే మీకు చూపిస్తామని వీడియో తీస్తున్నా. ఇది తర్వాత చూపిస్తాం మీకు చేసిన తర్వాత ఎట్లుంటుందో అనేది. చూడండి ఫ్రెండ్స్, ఇది మనము పాలిష్ చేసినాం అనమాట దీన్ని. చూసారు కదా ఎంత నీట్గా గ్లాస్ ఫినిషింగ్ వచ్చిందో. లోపల హెడ్లైట్ మొత్తం కనొస్తుంది మీకు లైట్. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో. ఇది ఎలా చేయాలనేది మీకు ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాను మీకు. దీనికి మనకి ఏమేమి కావాలనేది ఫస్ట్ చూపిస్తా. మనకైతే ఫస్ట్ శాండ్ పేపర్ కావాలన్నమాట. ఇది పీ త్రీ ట్వంటీ. దీని తర్వాత వచ్చేసి P six hundred sand paper కావాలా మనకి. చూసారు కదా, ఇది పీ సిక్స్ హండ్రెడ్. దీని తర్వాత వచ్చేసి P one thousand sand paper కావాలన్నమాట మనకి. చూసారు కదా, ఇదే అనమాట పీ వన్ థౌజండ్. చూడండి, ఇది అసలు కొద్దిగా గరక అనేది లేకుండా నైస్గా ఉంటుంది పేపర్ ఇది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ పీ ఫిఫ్టీన్ హండ్రెడ్ వస్తుంది లాస్ట్. ఇది పీ ఫిఫ్టీన్ హండ్రెడ్ అనమాట. ఇది ఇంకా నైస్ ఉంటుంది అనమాట. దీని మీద అసలు ఏం రఫ్ అనేది ఏంది లేకోకుండా నైస్ ఉంటుంది పేపర్ ఇది. ఇది వేస్తే ఏమవుతుందంటే మనకి స్క్రాచెస్ రావన్నమాట. దానికోసం అయితే ఇది. దీని తర్వాత వచ్చేసి మెటల్ పేస్ట్ అంటారు. ఇది మనకి హార్డ్వేర్ షాప్లో దొరుకుతుంది. ఇది మెటల్ పాలిష్ పేస్ట్ అని కానీ కొంతమంది అంటారు. ఇది కావాలా మనకు ఒకటి ఈ పేస్ట్. నెక్స్ట్ వచ్చేసి ఇది వాటర్ బాటిల్ గన్ను కావాలి, స్ప్రే గన్ను. ఇది మాస్కింగ్ టేప్, ఎందుకంటే అక్కడ పెయింట్ పోకోకుండా మనం మాస్కింగ్ టేప్ వేద్దామని. తర్వాత ఒక క్లాత్ అనమాట. చూసారు కదా, ఇవన్నీ మొత్తం మనకి కావాల్సిన ఐటమ్స్. మనమైతే మాస్కింగ్ టేప్ అయితే ఫస్ట్ మనం కార్కి పెయింట్ ఉన్న చోటంతా టేపింగ్ వేసేద్దాం. చూసారు కదా, లైటింగ్ అసలు ఏంది కానీ కనరావడం లేదు. నైట్ టైం అయితే చాలా ఇబ్బంది అవుతుంది ఫ్రెండ్స్. ఇది నైట్ టైం అయితే చాలా ఇబ్బంది అవుతుంది అనమాట. ఎందుకంటే ఇది ఆపోజిట్ టూ వీలర్ వచ్చినా కానీ మనకైతే లై లైటింగే రావడం లేదు. దానికోసం అయితే మనం క్లీన్ చేస్తున్నాం. ఇది ఇది వచ్చేసి మనము మార్కెట్లో అడిగింటే కార్ మెకానిక్ దగ్గర వాళ్ళైతే రెండు వేలు అడిగినారనమాట రెండు హెడ్లైట్ క్లీన్ చేయడానికి. మనమైతే ట్రై చేద్దామని మనమైతే ఒక హెడ్లైట్ అయితే క్లీన్ చేసినాం ఆల్రెడీ, అదైతే సక్సెస్ అయింది. ఇప్పుడు రెండో హెడ్లైట్ కానీ క్లీన్ చేద్దామంటే మీకు చూపిస్తామని ఈ వీడియో చూస్తున్నా. చూసారు కదా, మనైతే ఫస్ట్ వాటర్ వేసి మొత్తం క్లీన్ చేసుకోవాలి ఆ హెడ్లైట్ని, డస్ట్ లేకోకుండా. మనం తర్వాత అయితే శాండ్ పేపర్ స్టార్టింగ్ చేద్దాం. చూసారు కదా, ఇదైతే పీ త్రీ ట్వంటీ అనమాట స్టార్టింగ్, రఫ్ పేపర్ ఇది. మొత్తం నీట్గా శాండ్ చేయాలన్నమాట దాని మీద చేత్తో మనం నీట్గా, ఎందుకంటే దీని మీద ఉండే గలీజ్ మొత్తం వెళ్ళిపోవాలన్నమాట. అది ఎల్లో ఎల్లో నేషన్ అనేది వెళ్ళిపోయి మనకు వైట్ వచ్చేసి గడ్డకు రావాలా. దానికోసం అయితే మనం ఇది చాలా ఎంత మన చేతి నొప్పిస్తుందో అంతవరకు దాని అయితే శాండ్ చేసేయాలన్నమాట. చూసారు కదా ఎంత గలీజ్ వస్తుందో నీ కింద, చూడండి ఎంత గలీజ్గా ఎల్లో కలర్లో వస్తుందో. అది ఎంత నీట్గా రావాలంటే మనం వైట్ వచ్చేంత వరకు దీన్ని క్లీన్గా రఫ్ చేయాలన్నమాట. చూసారు కదా, బాగా నీట్గా రఫ్ చేసుకోవాలి ఇది. చూడండి ఇప్పుడు వైట్గా వస్తుంది ఇది వాటర్ అయితే, అప్పుడు ఎల్లోగా వచ్చింది.
ఇది ఎంత నీట్గా రఫ్ చేస్తే అంత నీట్గా పాలిష్ వస్తుంది మనకి. ఇది స్టార్టింగ్ రఫ్ పేపర్ అనమాట. మనమైతే రాను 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 పేపర్ మారుతూ ఉంటుంది. పేపర్ మారినప్పుడల్లా మనకి స్క్రాచెస్ అనేవి వెళ్ళిపోతాయి అనమాట. ఈ త్రీ ట్వంటీ కొడితే మనకి స్క్రాచెస్ ఉంటాయన్నమాట పేపర్.
ఫస్ట్ ఆ పక్కన ట్రై చేస్తాం, అది అయ్యిందంటే
తర్వాత మనం సిక్స్ హండ్రెడ్, తర్వాత వన్ థౌజండ్, తర్వాత ఫిఫ్టీన్ హండ్రెడ్ వేస్తే అసలు స్క్రాచెస్ ఏం ఉండవు అనమాట. చూసారు కదా, ఇక్కడైతే మొత్తం డల్ అయిపోయింది ఇది హెడ్ లైట్. త్రీ ట్వంటీ కొట్టింటే మనం. ఇప్పుడు మనమైతే సిక్స్ హండ్రెడ్ కొడదాం వాటర్ వేసి నీట్గా. వాటర్ ఎందుకోసం అంటే మనకు పేపర్ అయితే రఫ్ అనేది స్మూత్గా మనకి మూవ్ అవడానికి. వాటర్ వేయకుండా మనం డైరెక్ట్ కొడితే అనమాట పేపర్ కదలదు అనమాట, కడుచుకుంటుంది అనమాట పేపర్. దానికోసం అయితే వాటర్ వేసి మనం నీట్గా శాండ్ చేయాలా. చూసారు కదా, ఇప్పుడు సిక్స్ హండ్రెడ్. దీనివల్ల అయితే మనకి స్క్రాచెస్ చాలా తగ్గుతాయి అనమాట ఆ త్రీ ట్వంటీ నుంచి దీనికి. అలా మనకి ఒకదానికొకటి ఒకదానికొకటి మనం పేపర్ మార్చినప్పుడల్లా స్క్రాచెస్ వెళ్ళిపోతాయి అనమాట. ఆల్మోస్ట్ మనకి వన్ థౌజండ్ వరకు స్క్రాచెస్ ఏమి ఉండవు. ఫిఫ్టీన్ హండ్రెడ్ వేస్తే ఇంకా అసలు స్క్రాచెస్ కనరావు అనమాట. చూసారు కదా, ఈ సిక్స్ హండ్రెడ్ ఇది బాగా నీట్గా వాటర్ వేసి ఫుల్ ఫినిషింగ్ చేసేట్లా చేస్తాను అనమాట. మొత్తం చేయాలన్నమాట ఫ్రెండ్స్, హెడ్ లైట్ ఎడ్జెస్ వరకు చేసుకోవాలా, ఎందుకంటే మనకి లైటింగ్ అనేది మళ్ళీ ప్రాబ్లం ఉండకోకుండా. చూసారు కదా ఎంత నీట్గా అయిపోయింది అది సిక్స్ హండ్రెడ్. ఇంకా సిక్స్ హండ్రెడ్ అయిపోయింది. ఇప్పుడు మనమైతే వన్ థౌజండ్ కొడదాం పేపర్. చూడండి, ఇది వన్ థౌజండ్ పేపర్. ఇది నీట్గా వాటర్ వేసుకొని శాండ్ చేద్దాం దీన్ని. కానీ ఇది పేపర్ మారినప్పుడల్లా మనకైతే అది ఫినిషింగ్ అనేది వస్తుంది అనమాట ఫ్రెండ్. మనకి చేతికి అప్పుడే రఫ్ అనేది పోయి మన స్మూత్ వస్తుంది అనమాట. పేపర్ కానీ జారుతుంది అనమాట మనకి స్మూత్ వచ్చేగల వచ్చేటప్పటికి. చూసారు కదా, మనం నీట్గా వాటర్ వేసి శాండ్ చేస్తున్నాం. మనం ఎంత శాండ్ ఎంత నీట్గా శాండ్ చేస్తే అంత నీట్గా పాలిష్ వస్తుంది అనమాట. ఎందుకంటే దాని మీద ఉన్న రఫ్ మొత్తం వెళ్ళిపోవాలా కలర్ అనేది. చూసారు కదా, ఇది వన్ థౌజండ్ కానీ అయిపోయింది. ఇప్పుడు ఇప్పుడు మనమైతే ఫిఫ్టీన్ హండ్రెడ్ వేద్దాం పేపర్ని. ఇంకా లాస్ట్ పేపర్ ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్.
చిన్న ఇప్పుడు లోపల లైట్
ఇంకా దీనికి మించి కానీ పేపర్ దొరుకుతుంది ఫ్రెండ్స్, త్రీ థౌజండ్ పేపరు మనకైతే ఎక్కడే కానీ దొరకలేదు మార్కెట్లో. దానికైతే మనం fifteen hundred fifteen hundred last వేస్తాం అనమాట శాండ్ పేపర్. ఇది వచ్చేసి లాస్ట్ పేపర్ అనమాట ఇది. దీన్ని కానీ మనం ఎంత నీట్గా రబ్ చేయాలంటే మొత్తం ఆ స్క్రాచెస్ అనేది ఏం కానీ కనరాకుండా నీట్గా రబ్ చేసుకోవాలన్నమాట.
తెప్పించుకోవాలి, దొరకదు.
ఎందుకంటే మొత్తం ఫినిషింగ్ మొత్తం దీంట్లోనే వస్తుంది అనమాట ఈ పేపర్లో. దానికోసం అయితే మనం ఎంత టైం పడితే అంత నీట్గా ఫినిషింగ్ చేసుకోవాలన్నమాట హెడ్ లైట్ని. మనమైతే అవుతుకు చేసిన దానికైతే మనం బాగా రిజల్ట్ వచ్చింది అనమాట ఫ్రెండ్స్, నీట్గా వచ్చింది అది. దానికోసం అయితే మీకు వీడియో తీస్తున్నా, ఇది మీకు కానీ హెల్ప్ఫుల్ అవుతుందని. మనకి దీనికి అనేది ఏం రూల్ లేదు ఫ్రెండ్స్, మన టూ వీలర్ కానీ ఇది సేమ్ ప్రాసెస్ చేసుకోవచ్చు అనమాట. ప్రాసెస్ టూ వీలర్ కానీ వర్క్ అవుతుంది.
మీకు ఈ వీడియో ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Motor garage pamidi మా ఛానల్లో మొత్తం వెరైటీ వెరైటీ వీడియోలు వస్తుంటాయి, హెల్ప్ఫుల్ వీడియోస్ అనమాట. మనమైతే మా బాగా క్లియర్గా చూపిస్తాం మీకు ఏమేమి ఐటమ్స్ కావాలా ఏమనేది. చూసారు కదా, ఈ ఫిఫ్టీన్ హండ్రెడ్ కానీ పేపర్ అయిపోయింది. ఇప్పుడైతే మనం వాటర్ వేసి బాగా నీట్గా తుడుచుకుందాం. డ్రై అయ్యేట్లా వాటర్ ఉండకూడదు అనమాట. చూసారు కదా నీట్గా. ఇప్పుడైతే మనకైతే డిమ్ ఉంది ఇది, ఎందుకంటే మనం మెటల్ పేస్ట్ వేయలేదు కాబట్టి ఇంకా ఇది డిమ్ ఉంటుంది. ఇప్పుడైతే మనం దీనికి మెటల్ పేస్ట్ కరిపించి నీట్గా మళ్ళీ పాలిష్ చేద్దాం. చూసారు కదా, మెటల్ పేస్ట్ అయితే కరిపిస్తున్నాం మనం. మెటల్ పేస్ట్ ఎంత బాగా రఫ్ చేసి అంత నీట్గా పాలిష్ వస్తుంది అనమాట. పేస్ట్ మెట ఈ మెటల్ పేస్ట్ అనేది కానీ ఎక్కువ స్టిక్ చేయాలన్నమాట ఫ్రెండ్స్, తక్కువ వేసుకోకూడదు, ఎక్కువే వాడాలన్నమాట. కొద్దిగా వేసుకొని మనం రఫ్ చేస్తే పాలిష్ రాదు. బాగా ఎక్కువ వేసుకొని దాన్ని బాగా రఫ్ చేసుకోవాలన్నమాట. వాటర్ వేసుకొని లైట్గా, మళ్ళీ ఎక్కువ వాటర్ వేయకూడదు, లైట్గా వేసుకొని దీన్ని బాగా హ్యాండ్తో రఫ్ చేసుకోవాలా. చూసారు కదా, మనం నీట్గా రఫ్ చేస్తున్నాం అనమాట. ఇది రఫ్ అయినాక ఒక టూ త్రీ మినిట్స్ ఇడిచిపెట్టి మనం మళ్ళీ అది బఫింగ్ స్టోన్ వస్తుంది అనమాట, దాంతో క్లీన్ చేసుకోవాలా. చూపిస్తాం మీకు. ఇప్పుడైతే మనం బాగా నీట్తో హ్యాండ్తో అయితే మనం నీట్గా పట్టిస్తున్నాం దీనికి.
మనము మంచి ఆయింట్మెంట్ ఎట్లా అంటిస్తాం అట్లా అంటిస్తాడు వాడు.
చూసారు కదా ఎంత నీట్గా పట్టించినామో మనం అయితే.
ఆఫీసర్
ఇదే అనమాట అది బఫింగ్ స్టోన్. ఇది ఆన్లైన్లో దొరుకుతుంది మీకు. ఇది లేకుండా మనం క్లాత్ అయినా కొట్టచ్చు అనమాట. ఇది మన దగ్గర ఉంది కాబట్టి మనం అయితే దీని దీంతో క్లీన్ చేస్తున్నాం. మన మీకైతే ఇది అవైలబుల్ లేకుంటే మీరు క్లాత్తో కానీ చేయొచ్చు. చూసారు కదా ఎంత నీట్గా రఫ్ చేస్తున్నాం దీంతో. ఇది కానీ ఫ్రెండ్స్ ఎంత రఫ్ చేస్తే అంత పాలిష్ వస్తుంది అనమాట దీంతో. కానీ మనమైతే వీడియో లాంగ్ అయితే ఉందని కట్ చేసినాం మీకు. దగ్గర దగ్గర మనమైతే దీన్ని ఫిఫ్టీన్ మినిట్స్ అని క్లీన్ చేసినాం అన్నమాట ఆ బఫింగ్ స్టోన్తో. మీరు కూడా ఎంత నీట్గా పాలిష్ చేస్తే అంత నీట్గా పాలిష్ వస్తుంది దీంతో. ఇప్పుడైతే మనం మళ్ళీ పూస్తున్నాం దీన్ని మెటల్ పేస్ట్ని. ఇప్పుడైతే దాన్ని బఫింగ్ స్టోన్స్ లేకుండా మనం వేస్ట్తో క్లీన్ చేస్తాం దీన్ని. ఇది వేస్ట్ అంటారు దీన్ని. అయిపోయింది, ఇది ఫైనల్ టచ్ అనమాట. వేస్ట్తో క్లీన్ చేస్తే అయిపోయినట్లే. ఇంకా దీన్ని కానీ బాగా రఫ్ చేయాలన్నమాట ఫ్రెండ్స్. ఎంత గట్టిగా రుద్దితే అంత నీట్గా పాలిష్ వస్తుంది. పైన పైన చేయకూడదు, మనం బాగా రఫ్ చేయాలన్నమాట. గట్టిగా దాన్ని మనం రఫ్ చేసుకుంటే బాగా నీట్గా పాలిష్ వస్తుంది. చూస్తున్నారు కదా ఎంత నీట్గా లోపల లైట్లు అన్నీ కానొస్తున్నాయి మనకి, ఎంత నీట్గా కానొస్తున్నాయి కదా. అప్పుడైతే మనకు మొత్తం మూసుకుపోయిండే లైట్. చూడండి, మనం క్లాత్తో మళ్ళీ క్లీన్ చేస్తున్నాం దీన్ని. ఇంకా ఎక్స్ట్రా ఈ పేపర్స్ మొత్తం రిమూవ్ చేస్తున్నాం ప్లాస్టర్ని. చూడండి ఎంత నీట్గా వచ్చింది ఇది, కొత్త హెడ్లైట్ ఉన్నట్టుంది.
చూసారు కదా, లోపల ఉన్న మొత్తం కానొస్తుంది బయటికి. లైట్స్, ఇండికేటర్స్ మొత్తం కానొస్తున్నాయి. చూసారా ఎంత నీట్గా వచ్చిందో. మనకైతే దీని కాస్ట్ అయితే ఒక త్రీ టు ఫోర్ హండ్రెడ్ వచ్చిందనమాట మొత్తం. ఆ శాండ్ పేపర్స్, ఆ మెటల్ పేస్ట్ మొత్తం. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతే అనమాట. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye friends.